చూసారు కదా ఫ్రెండ్స్, తేనె అయితే ఎట్లా ఉందో, బాగుంది అసలు, చూస్తుంటే నోరూరిపోతుంది.
ఇది అవ్వదు కానీ.
Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే మేము పనిచేస్తున్న బిల్డింగ్ దగ్గర అయితే కర్రతేనె అయితే పెట్టుందనమాట. దాన్ని అయితే తీయడానికి వెళ్తున్నాము. నేను ఆ వీడియోని ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను అనమాట. వీడియోని అందరూ లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మేము పనిచేస్తున్న బిల్డింగ్ దగ్గర అయితే పక్కన ముళ్ళ పొదలు ఉన్నాయి. ఆ ముళ్ళ పొదలు అయితే చెట్టు కర్రకు అయితే ఈ తేనె అయితే పెట్టుంది. దాన్ని తీయడం కోసం అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాం అనమాట. ఇగోండి, ఇవి సీతాఫలం ఆకులు అనమాట. ఈ సీతాఫలం ఆకులు అయితే కోసుకొని తీసుకెళ్తున్నాను.
ఈ ఆకులతో అయితే పోగ పెడతారంట, నాకైతే తెలియదు. నేనైతే కోసుకొని తీసుకుని మా హస్బెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. కనిపిస్తున్నాడు కదా, అక్కడైతే ఆకులన్నీ కుట్టుగా చేసి పెట్టాడనమాట.
ఈ ఆకులతో అయితే ఇప్పుడు పోగబెడతాడనమాట. ఈ natural honey అనేది పిల్లలకి చాలా మంచిదన్నమాట.
ఈ తేనెని 6 నెలల పిల్లలు ఉంటారు కదండి, చిన్న పిల్లలు, వాళ్ళకైతే నాలుక మీద వేసి ఈ తేనెని రుద్దాలి. రుద్దితే మనకి మాటలు అనేది తొందరగా వస్తాయి అన్నమాట పిల్లలకి. ఈ తేనె అనేది డైట్లో కూడా యాడ్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ తేనెనైతే మా పిల్లల కోసం అయితే మేము తీస్తున్నాము. చాలా రోజుల నుంచి చూస్తున్నాము, తేనె ఉందో లేదో కూడా తెలీదు. ఇప్పుడైతే వెళ్ళి చూడాలి దాంట్లో తేనె ఉంది లేదని.
ఈ తేనెకైతే ఒక సామెత ఉంది, పౌర్ణమికి అయితే పూజిస్తుంది, అమావాస్యకి అయితే ఆరగిస్తుంది అని మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి.
మా పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉండేవాళ్ళు.
ముళ్ళు జాగ్రత్త. అమ్మో, ఈ ముళ్ళు ఏంటి ఇట్లున్నాయి, పాములు ఉంటాయేమని పడతావు. నేను దగ్గరికి రాను, నాకు భయం. పెద్ద తోట ఎక్కడుంది? వా, చాలా పెద్దది ఉందిగా పండు. ఇవి బాగా కొడతాయేమని జాగ్రత్త, దగ్గరికి వెళ్ళకు. ఒకసారి తేనె దగ్గరికి చూపిస్తా వీడియోలో. చూసారా ఫ్రెండ్స్, తేనెకి పట్టున్నాయి. మరి తేనె ఉందో లేదో తెలియదు. మాస్క్ కట్టుకుంటున్నాడు, ఇవి తేనెటీగలు కుట్టకుండా అనమాట.
ఈ తేనెటీగలు లేసి ఎక్కడికి వెళ్ళవుగా పండు, ఇళ్ళున్నాయిగా మళ్ళీ.
ఇది అవ్వదు కానీ.
ఫెయిల్ అయిపోయిందా? మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అది మండుకోట్ల.
మండుకోవట్లేదా? బీడీ తాగుతున్నావు. బీడీ తాగితే ఉందా తేనె? మా అమ్మ నాకు భయం వేస్తుంది కొడతాయేమని. అయ్యి తెంపేసినవా?
తేనె లేదా? ఇంత కష్టపడ్డాం కదే. ఇది అబ్బో ఉందిలే, అబద్ధాలు చెప్పకు. కొంచెమే ఉంది. సరే అట్లా ఉంచి పెద్ద దాంట్లో చదువుకోండి కనిపిస్తుంది. అక్కడ అయితే ఒక్కటి ఉంది, మరి దాంట్లో తేనె ఉందో లేదో తెలియదు, దాన్ని కూడా తీయాలి. ఇప్పుడు అటు నుంచి వచ్చి అయితే తీస్తాము. ఇక్కడ చూడండి తేనెగలు అయితే, ఇదిగోండి తేనె అయితే తీసాము. దీంట్లో అయితే లేదు, చాలా కష్టపడి అయితే తీసామన్నమాట. ఉంటుందేమో అనుకున్నా, కొంచెం కూడా లేదు. కష్టపడి ఈ ముళ్ళల్లో నుంచి వచ్చాము, ఫలితం లేకుండా పోయింది. ఇవన్నీ ముళ్ళే. కొన్ని ముళ్ళు మొత్తం. ఇప్పుడు ఆ గోడ దుంకేసి ఇక్కడికి వచ్చి తేనె తీసాము మేము. వస్తున్నా. అది ఫస్ట్ది అయితే ఫెయిల్ అయిపోయింది, అందుకే ఇప్పుడు రెండోది అయితే తీస్తున్నాం. పెద్దది ఉంది, దాంట్లో తేనె ఉన్నట్టే ఉంది, అందుకే ఇప్పుడు కూడా దానికోసం కూడా ట్రై చేస్తున్నాం. ఇది కొంచెం పెద్దగా ఉంది కదా పండు, ఊద్దానికి పని బీడి పొగ ఊత్తి పోగా మంట పెట్టేస్తే
మొత్తం తగలబడిపోద్ది, వాళ్ళు వచ్చి మనల్ని అంటారు.
అంతేనంటావా? గాలి వస్తుంది అనుకుంటా బాగా, అందుకే ముట్టుకోట్ల. పేపర్ ఏదన్నా పెట్టి ముట్టయిపోయావా? ముట్టుకోలే. ఊదు గట్టిగా.
ఈ తేనేమో కానీ తేనెటీగలు దోలు తెచ్చేస్తాయి మనకి. మంట ముట్టుకుందా? కుట్టుకున్నా అంటే ఉన్నాయి కదా తేనెటీగలు, కుట్టుకోకుండా ఇట్లా మాస్క్ కట్టుకున్నాను. పొద్దున ఆల్రెడీ ఒకటి కుట్టేసింది చేతి మీద, దుద్దు కూడా వచ్చేసింది. ఇప్పుడైతే రెడీ చేసాం అనమాట పోగబెట్టడానికి వెళ్తున్నాం. ఇది మేము పనిచేసే బిల్డింగ్ దగ్గర పక్కకైతే ఉంది. అమ్మ అంత స్పీడ్గా వెళ్ళకు, స్లోగా వెళ్ళు.
పర్లేదమ్మా.
కర్ర లేదు, బొంగుంది ఇవనా. ఇంకా పొద్దున ఎంతో కష్టపడి తీసింది పోయింది, దాంట్లో ఏమీ లేకుండా పోయింది.
ఇది
దగ్గరికి వెళ్ళడానికి లేదు, పెద్ద తేనెతుట్టు కాబట్టి. అమ్మో లేస్తున్నాయి, నాకు అసలుకే భయం.
ఒకటి సరిగ్గా పెట్టుకో, ఒకటి సరిగ్గా పెట్టుకో మొహానికి.
గుడ్డ సరిగ్గానే పెట్టుకున్నా.
ఇదే తిప్పి వీడియో.
నువ్వు ఈ వీడియో నాకు ఫోటో సైడ్ ఏదో ఒకటి చూసారా ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఈ తేనె తీయడమేమో కానీ ఈ తేనెటీగలు ఎక్కడ కుట్టేస్తాయి అని భయం ఎత్తుంది. అవి కుట్టినాయి అంటే మామూలుగా ఉండదు. చిన్నగా ఊసిపోద్ది. నువ్వు తీవే వీడియో.
అంటే
ఆన్లోనే ఉంది వీడియో.
సౌండ్ వస్తుంది, కలర్ పొరపొర ఇరుగుతున్నాయి. ఇదిగోండి ఈగలు చూసారా పైన తేనెటీగలు. అమ్మో ఇవి కుడితే మామూలుగా ఉండదు. కొండ నీ వీపు నుండి మొత్తం అయ్యే వచ్చి వచ్చి.
పోదాం.
అమ్మయ్యా తేనుందిగా
ఉంది.
దా వచ్చేసి తీసుకు. ఇంకా ఉన్నాయి దానికి ఈగలు, దానికి ఈగలు ఉన్నాయి. ఐగు ఐగు కుడతాయమ్మా, పొద్దున అట్లే కుట్టినాయి నన్ను. అబ్బాయి ఎంత బాగుందో natural honey. చూసారా ఫ్రెండ్స్, తేనె అయితే ఉంది. పొద్దున్న తీసిన దాంట్లో అయితే ఏం లేదు, దీనిలో అయితే ఉందన్నమాట. మేము పడిన కష్టానికి ప్రతిఫలం దక్కిందనమాట. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, తేనె అయితే ఎట్లా ఉందో, బాగుంది అసలు. చూస్తుంటే నోరూరిపోతుంది. దీన్ని కర్రతేనె అంటారు కదా పుండ. చూసారా ఎట్లా వచ్చిందో. ఇది పిల్లలకి పెడితే చాలా మంచిది. మాటలు రాని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి నాలుక మీద రుద్దితే తొందరగా మాటలు వస్తాయి. ఫ్రెండ్స్ ఇది తీసినప్పుడు అయితే మాకు తేనె ఏం రాలేదనమాట. ఇది మొత్తం అంతా ఖాళీ చేసేసినాయి. ఇది వచ్చేసేసి దీంట్లో అయితే మనకి ఇంత తేనె అయితే వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంది, తియ్యగా ఉంది అసలు. డౌట్ ఉంది, అది ఏంటంటే ఈ తేనెని మార్నింగ్ టైంలో తీయకూడదంట, 10 o'clock దాటిన తర్వాతనే తీయమని చెప్పారు. అది ఎందుకు అలా చెప్పారో మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye friends.